ఈరోజు Part 4 Prone postures, బోర్లా పడుకుని చేసే ఆసనాలు నేర్చుకుంటాం. ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా ప్రోటోకాల్లో మనకి ప్రోన్ పోస్చర్స్, బోర్లా పడుకుని చేసే ఆసనాలు 3 రకాల ఆసనాలు ఉంటాయి. అందులో ఒకటి మకరాసన, భుజంగాసన, శలభాసన. ఈ 3 ఆసనాలు కంప్లీట్ అయ్యాక సుపైన్ పోస్చర్స్, శవాసనాలు అంటే స్లీపింగ్ పోస్చర్లు పడుకునే ఆసనాలు కూడా తెలుసుకుంటాం. మొదటిగా మకరాసన ప్రాక్టీస్ చేస్తాం. ఈ విధంగా నెమ్మదిగా బోర్లా పడుకొని రెండు చేతులు ఒక చేతి పైన ఒక చేతిని పెట్టి రెండు కాళ్ళ మధ్య కొంచెం దూరం పెట్టి తలను కుడివైపు కానీ ఎడమవైపు కానీ తిప్పి రిలాక్స్గా ఉండాలి. నెమ్మదిగా మీ శ్వాసను మాత్రమే గమనిస్తూ ఉండాలి. ఏ విధంగా శ్వాస తీసుకుంటున్నామో, శ్వాస ఏ విధంగా విడిచిపెడుతున్నాము. ఇలా ఉండేటప్పుడు పొట్ట కదలికలపైన కూడా దృష్టి పెడతాం. ఇది మకరాసనం. తర్వాత రెండవ ఆసన భుజంగాసన. ఇలా రెండు కాళ్ళు కొంచెం దగ్గరగా పెట్టుకొని రెండు చేతుల్ని నెమ్మదిగా ఇలా నడుముకు పక్కన పెట్టి, అరచేతుల్ని నడుముకు పక్కన పెట్టి నెమ్మది నెమ్మదిగా గాలి తీసుకుంటూ ఈ విధంగా నడుము నుంచి పై శరీరభాగం పైకి లేపి పైకి చూస్తూ ఉండాలి. భుజంగాసన లేదా దీన్ని కోబ్రా పోజ్ అంటారు. ఇలా 5 లేదా 10 సెకండ్లు ఉండి నెమ్మది నెమ్మదిగా డౌన్ చేయాలి. భుజంగాసనం. భుజంగాసన పూర్తయిన తర్వాత శలభాసనం. ఇలా రెండు చేతులు థైస్ కింద పెట్టుకోవాలి. కుడి చేతిని కుడి కాలు కింద, ఎడమ చేతిని ఎడమ కాలు కింద. గడ్డంని పూర్తిగా నేలకు తాకించి మొదటిగా గాలి తీసుకుంటూ కుడి కాలుని ఇలా స్ట్రైట్ గా పైకి లేపుతాం. మరలా గాలి విడిచిపెడుతూ డౌన్. అలాగే ఎడమ కాలు గాలి తీసుకుంటూ గాలి విడిచిపెడుతూ, అలాగే రెండు కాళ్ళతో బ్రీత్ ఇన్, బ్రీత్ అవుట్. ఇది శలభాసన. కంప్లీట్ అయిపోయిన తర్వాత నెమ్మదిగా మరలా రెండు చేతులు ఇలా మకరాసన పొజిషన్ పెట్టి రిలాక్స్గా ఉండాలి. ఓకే, ఇది మనకి బోర్లా పడుకునే చేసే ఆసనాలు. తర్వాత సుపైన్ పోస్చర్స్, శవాసన టైప్లో మనం పడుకునేటప్పుడు ఎలా అయితే పడుకుంటామో ఆ విధంగా చేసే ఆసనాలు కొన్ని ఉంటాయి. మొదటిగా సేతు బంధాసనం చేస్తాం. ఇలా నెమ్మదిగా శవాసన పొజిషన్కి వచ్చి రెండు కాళ్ళని ఒక్కొక్కటిగా ఫోల్డ్ చేసి బటక్స్కి దగ్గరగా పెట్టుకుంటాం. మీకు బాడీ సపోర్ట్ చేస్తే ఇలా యాంకిల్స్ని లాక్ చేస్తారు, లేదు అంటే ఇలా కాలు పాదాల పక్కన చేతుల్ని నేలకు టచ్ చేసి ఉంచుతాం. నెమ్మది నెమ్మదిగా గాలి తీసుకుంటూ నడుము భాగాన్ని, మీ యొక్క పొట్ట భాగాన్ని మాత్రమే పైకి లేపుతాం. Breathe in, ఇలా బాడీ పైకి లేపితే ఇక్కడ మీరు చూసినట్లయితే మీ గడ్డం అనేది కరెక్ట్గా నెక్ దగ్గర లాక్ చేయబడి ఉంటుంది. Breathe out, again breathe in, breathe out. నెమ్మదిగా రిలీజ్ చేస్తాం. ఇది సేతుబందాసన. సేతుబందాసన కంప్లీట్ అయిన తర్వాత మనం ఉత్తాన పాదాసన ప్రాక్టీస్ చేస్తాం. ఇలా రెండు కాళ్ళు దగ్గరగా పెట్టుకొని నెమ్మదిగా 45 డిగ్రీస్, 40 డిగ్రీలు అయ్యే వరకు ఇలా పైకి లేపి ఉంచుతాం. ఈ పొజిషన్లో మనకి పొట్ట పైన బాగా ప్రెజర్ తెలుస్తుంది కాబట్టి ఎక్కువ టైం ఉండకూడదు కొత్తగా చేసిన వాళ్ళు. నెమ్మదిగా గాలి విడిచిపెడుతూ డౌన్ చేస్తాం. ఓకే, తర్వాత ఇది పూర్తయిన తర్వాత అర్ధ హలాసన ఉంటుంది. నెమ్మదిగా ఇప్పుడు ఎలా అయితే రెండు కాళ్ళతో 40 డిగ్రీలు పైకి లేపామో అలాగే రెండు కాళ్ళని 90 డిగ్రీస్, 90 డిగ్రీలు పైకి లేపి ఉంచుతాం. నెమ్మదిగా బ్రీత్ ఇన్, గాలి తీసుకుంటూ పైకి, కాలు వేళ్ళను చూస్తూ ఉంటాం. ఇలా ఉండగలిగినంతసేపు ఉండి నెమ్మదిగా డౌన్ చేయాలి. అర్ధ హలాసనం. తర్వాత పవన ముక్తాసనం. ఇలా రెండు కాళ్ళు మరలా బటక్స్ వరకు ఫోల్డ్ చేసి, రెండు కాళ్ళు బటక్స్ వరకు ఫోల్డ్ చేసి రెండు చేతులతో ఇలా మోకాళ్ళను పట్టుకుంటాం. ఇది బ్రీత్ ఇన్ పొజిషన్. గాలి తీసుకోవాలి. గాలి విడిచిపెడుతూ పొట్టని లోపలికి లాగి ఇలా రెండు మోకాళ్ళని ఛాతీకి దగ్గరగా పెట్టుకుంటాం. నెమ్మదిగా తలను పైకి లేపి గడ్డంతో మోకాళ్ళను తాకించాలి. ఒకవేళ మీకు నెక్ పెయిన్ ఉన్నట్లయితే ఇలా పైకి లేపకుండా నెక్ ఇలా డౌన్ చేసి మాత్రమే ఉంచాలి. ఓకే, మరొకసారి చెప్తా చూడండి. నెక్ పెయిన్ ఉన్న వాళ్ళు నెక్ పైకి లిఫ్ట్ చేయకూడదు, ఇలా మాత్రమే లాగి పట్టుకోవాలి. నెక్ పెయిన్ లేని వాళ్ళు కంప్లీట్గా చేయొచ్చు. ఇది breathe in position, breathe out. ఇలా ఒక 5 లేదా 10 సెకండ్లు ఉండి నెమ్మదిగా రిలీజ్ చేయాలి. రిలీజ్ చేసిన తర్వాత చివరిగా శవాసన ప్రాక్టీస్ చేస్తాం. పవనముక్తాసన తర్వాత శవాసన. రెండు కాళ్ళ మధ్య కొంచెం దూరం పెట్టి రెండు చేతులను శరీరానికి కొంచెం దూరంలో అరచేతులు ఆకాశాన్ని చూసేటట్టు ఉండాలి. నెమ్మదిగా దీర్ఘ శ్వాసను గమనించాలి. ఎంతవరకు మనం కొన్ని ఆసనాలు ప్రాక్టీస్ చేయడం వల్ల శ్వాస కొంచెం అలసటగా ఉంటుంది, శరీరంతో పాటు శ్వాస కూడా. కాబట్టి దీర్ఘ శ్వాసను తీసుకోవాలి.
ఇలా కొన్నిసార్లు దీర్ఘ శ్వాసలు తీసుకున్న తర్వాత నెమ్మది నెమ్మదిగా సహజంగా జరిగే శ్వాసను తీసుకోవాలి. సహజంగా జరిగే శ్వాసను గమనిస్తూ శరీరాన్ని ప్రశాంతంగా ఉంచాలి. ఇలా కనీసం 3 లేదా 5 నిమిషాల పాటు ఇదే పొజిషన్లో మనం రిలాక్స్గా ఉంటూ శ్వాసను గమనించినట్లయితే మీకు శారీరకంగా మానసికంగా ప్రశాంతంగా ఉంటుంది. తర్వాత నెమ్మదిగా ఇలా కుడి చేతిని తలగడగా పెట్టుకొని రెండు కాళ్ళని ఫోల్డ్ చేసి ఇలా కుడివైపు తిరగాలి. నెమ్మదిగా ఇక్కడి నుంచి మెడిటేషన్ పొజిషన్కి వస్తాము. ఓకే, ఇది మనం శవాసన టైప్లో బోర్లా పడుకొని చేసాం 3 ఆసనాలు. తర్వాత స్లీపింగ్ పోస్చర్లో పడుకునే పొజిషన్ పడుకొని చేసాము. తర్వాత నెక్స్ట్ మనం పార్ట్ 5లో క్రియలు ఏ విధంగా క్రియలు చేయాలి, ఎటువంటి ప్రాణాయామాలు చేయాలి, తర్వాత ధ్యానం ఏ విధంగా చేయాలో పార్ట్ 5లో నేర్చుకుందాం. ఈ ఆసనాలు చేసే ముందు ఖచ్చితంగా దీనికంటే ముందు పార్ట్ 4, పార్ట్ 3 ఉంటుంది, పార్ట్ 2 ఉంటుంది. పార్ట్ 1 ఖచ్చితంగా సూక్ష్మం చేసిన తర్వాత మాత్రమే వీడియో ప్రాక్టీస్ చేయాలి. Okay, all of you thank you, thank you so much, bye. Okay.